స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లయితే తాజాగా బిగ్ బాస్ హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. ఇంకా మొత్తానికి యాభై రోజులు పూర్తి చేసుకున్నట్లు చేసుకుంటున్న బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు మరో కొత్త సస్పెన్స్ అయితే బిగ్ బాస్ తెచ్చేశారు. వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు అడుగు పెట్టాక బిగ్ బాస్ హౌస్ లోపలికి ఇద్దరు కంటెస్టెంట్స్ని అడుగు పెట్టేశారు. స్పెషల్ పవర్ మీకు ఇవ్వబోతున్నాను అంటూ కంటెస్టెంట్ చేతిలో పెట్టడం జరిగింది. అయితే నాగార్జున గారు అయితే దొంగతనంలో దొంగవే, గజ దొంగగా మారిపోయావు తనుజ అంటూ పొగడ్తల వర్షం కురిపించారు తనుజకి నాగార్జున గారు. నీకు ఏమనిపించిందో ఆ టాస్క్లో అంతలా గట్టిగా పెర్ఫార్మెన్స్ చేసి ఆఖరికి చివరికి కెప్టెన్ కాలేకపోయావు అంటూ అడిగారు. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే నా గేమ్లో అయితే నేను పార్టిసిపేట్ చేశాను సార్, కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి క్యాప్టెన్గా ఇస్తారు కదా, ఆ విధంగా నేను క్యాప్టెన్ కాలేకపోయాను అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అలాగే ఇంకా సంజన దగ్గరికి వచ్చి, సంజన నువ్వు తనుజని అనరాని మాటలు అన్నావు, అలాగే అనొచ్చా అనేసి నీకేమని అనిపి నీకు నోరు ఏమనిపిస్తే అదే అనేస్తావా, ఒక ఆడపిల్లని పట్టుకుని నానా మాటలు అన్నావు, ఇప్పటి వరకు కళ్యాణ్తో తిరిగావు, ఇకపైన నిఖిల్తో తిరుగుతున్నావు అంటూ ఒక ఆడపిల్లని పట్టుకుని అలాగా అనరాని మాటలు అన్నందుకు నీకు ఎవరిచ్చారు హక్కు అంటూ సంజన గారికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు. అలాగే ఇమ్ముకి కూడా అయితే గట్టిగా ఇవ్వడం జరిగింది. ఇమ్ము నువ్వు రెడ్ టీంలో ఉండి మళ్ళీ బ్లూ టీంలోకి ఎలాగ వచ్చావు అంటూ ఇక్కడ ఇమ్ముకు కూడా గట్టిగా ఇచ్చి పడేశారు వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు.